మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మీకు వ్యాధి నిరోధక శక్తి తగ్గుతోందా? మతిమరుపు కూడా పెరుగుతోందా? జుట్టు రాలుతోందా? వయస్సు పెరుగుతున్న ఛాయలు తరుముకొస్తున్న భావన కలుగుతోందా? అయితే మీకు విటమిన్ ఇ తక్కువుందేమో ఒకసారి వైద్యుల వద్దకు వెళ్లి పరీక్షించుకోండి. శరీరం నిత్య యవ్వనంతో మెరవాలంటే విటమిన్ ఇ అత్యవసరం. ప్రతిరోజు ఇందుకు ఎలాంటి ఆహారం తీసుకోవాలో చూద్దాం. బాదం. ప్రతిరోజు రాత్రిపూట బాదం పప్పును నీళ్ళలో నానబెట్టుకుని పొద్దున్నే తింటే మంచిది. ఇలా రోజుకు పది పప్పుల్ని తింటే విటమిన్ ఇ కొరత ఉండనే ఉండదు అంటున్నారు పోషకాహార నిపుణులు. దీనివల్ల చర్మం ముడతలు పడదు. వయస్సుతో పాటు వచ్చే ఏజింగ్ సమస్యలు దూరం చేస్తుంది బాదం. చర్మం కాంతివంతంగా మెరవడమే కాకుండా సంబంధిత సమస్యలు దరిచేరవు. Vegetable oils. మనం రోజూ ఎలాగో వెజిటబుల్ ఆయిల్ని వాడుతుంటాం. ఈ నూనెలతో విటమిన్ ఇ దండిగా లభిస్తుంది. పొద్దుతిరుగుడు నూనె, ఆలివ్, కనోలా లాంటి వాటితో బహుళజన ప్రయోజనం దక్కుతుంది. బాదం పప్పులు, ఆకుకూరలు ఎక్కువగా వాడని వాళ్లకు వెజిటబుల్ ఆయిల్ ఆ కొరతను తీరుస్తుంది. వీటన్నింటితో పాటు మాంసాహార ప్రియులు మటన్, చికెన్కు బదులు చేపల్ని ఎక్కువగా వాడాలి. వాటిని వేపుళ్ల రూపంలో కాకుండా కూరల రూపంలో తీసుకుంటే లాభం ఉంటుంది. పాలకూర. ఆకుకూరల్లో పోషక విలువలు. ప్రతిరోజు ఏదో ఒక రూపంలో తాజా ఆకుకూరలను తినడం అలవాటు చేసుకోవాలి. అన్నింటికంటే పాలకూరలో విటమిన్ ఇ పుష్కలంగా లభిస్తుంది. వారంలో కనీసం రెండుసార్లు పాలకూరను తింటే ఎంతో లాభం. పొద్దుతిరుగుడు విత్తనాలు. అప్పుడప్పుడు సన్ఫ్లవర్ విత్తనాలను తింటుండాలి. వీటిలో దొరికినంత విటమిన్ ఇ మరెందులోనూ దొరకదు. ప్రతిరోజు ఇరవై ఐదు గ్రాముల విత్తనాలు తినగలిగితే ఆ రోజుకు శరీరానికి అవసరమైన విటమిన్ ఇ నలభై ఐదు శాతం సమకూరినట్లే. పైన చెప్పిన ఆహార పదార్థాలు ఆహారంలో తక్కువ తీసుకునేవారు విటమిన్ ఇ క్యాప్సూల్స్ తీసుకోవాలి. అయితే ఏ విటమిన్కి ఏ క్యాప్సూల్స్ ఎలా తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చాలామందికి కంటి చుట్టూ నల్ల మచ్చలు వస్తుంటాయి. అలాంటి వారు కొంచెం బాదం నూనెలో ఒక విటమిన్ ఇ క్యాప్సూల్ వేసి బాగా కలిపి కళ్ళ చుట్టూ అప్లై చేయాలి. ఇలా వారానికి రెండుసార్లు చేయటం వల్ల కంటి చుట్టూ ఉన్న నల్ల మచ్చలు తొలగిపోతాయి. హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉన్నవారు భోజనం తరువాత రోజు ఒక విటమిన్ ఇ క్యాప్సూల్ తీసుకోవాలి. ఇలా ఒక ఇరవై రోజులు తీసుకోవటం వల్ల హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది. జుట్టు ఒత్తుగా పెరగటానికి మీరు వాడే నూనెలో ఒక విటమిన్ క్యాప్సూల్ కలిపి తలకు రాస్తే జుట్టు ఒత్తుగా వస్తుంది. ఇలా చేయటం వల్ల జుట్టు నల్లగా ఒత్తుగా పెరుగుతుంది. ఇలా వారానికి రెండుసార్లు చేయటం వల్ల జుట్టు నల్లగా ఒత్తుగా వస్తుంది. పెదాలు డ్రైగా ఉంటే విటమిన్ ఇ క్యాప్సూల్ పెదాలను ఎర్రగా మారుస్తుంది. రోజు పడుకునే ముందు ఒక విటమిన్ ఇ క్యాప్సూల్ని కట్ చేసి దానిలో రసాన్ని పెదవులపైన రాసి పడుకోవాలి. వారానికి రెండుసార్లు చేస్తే పెదాలు మృదువుగా సాఫ్ట్గా మారతాయి. విటమిన్ ఇ క్యాప్సూల్ తీసుకోవటం వల్ల చర్మము మృదువుగా కాంతివంతంగా మారుతుంది.